RS Brothers mega shopping mall ప్రముఖ సినీ తార మీనాక్షి చౌదరి గారిచే ఈ నెల 27న గొప్ప ప్రారంభం. అందరికీ ఇదే మా ఆహ్వానం. RS Brothers mega shopping mall, Gachibowli.
Karnataka అధికార పంపిణీ పంచాయతీకి 2-3 రోజుల్లో తెరదించాలని కాంగ్రెస్ అధినాయకత్వం కృతనిశ్చయంతో ఉన్నట్టు తెలుస్తోంది. ముఖ్యమంత్రి పదవిపై డీకే శివకుమార్ పట్టు వీడకపోవడంతో ఈ విషయంలో ఏం చేయాలనే తర్జన భర్జన కొనసాగుతోంది. ఈ వ్యవహారంపై నిన్నంతా ఢిల్లీలో చర్చలు జరిగాయి. విదేశాల నుంచి తిరిగి వచ్చిన కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ Karnataka రాజకీయాలపై ఫోకస్ పెట్టారు. Karnataka మంత్రి ప్రియాంక్ ఖర్గేతో పాటు సీనియర్ నేత ఎమ్మెల్సీ బీకే హరిప్రసాద్ తదితరుల నుంచి కీలక సమాచారాన్ని తీసుకున్నారు రాహుల్. మరోవైపు 5 రోజుల పాటు బెంగళూరులో గడిపిన ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే కూడా నిన్న ఢిల్లీకి చేరుకున్నారు. బెంగళూరు సదాశివనగర్లో ఒకే వీధిలోనే మల్లికార్జున్ ఖర్గే, డీకే శివకుమార్ నివసిస్తున్నారు. కానీ 5 రోజులుగా ఖర్గేను కలిసి మాట్లాడలేదు శివకుమార్. అయితే నిన్న ఖర్గే ఢిల్లీకి బయలుదేరుతున్నారని తెలియగానే హుటాహుటిన వచ్చారు. ఖర్గేతో కలిసి ఆయన కారులో విమానాశ్రయం వరకు వెళ్లారు. సీఎం పదవి వ్యవహారం గురించి డీకే శివకుమార్ని ప్రశ్నించినప్పుడు 5-6 మధ్య కుదిరిన ఒప్పందాలపై బహిరంగ చర్చ అనవసరమన్నారు. తానెప్పుడు ముఖ్యమంత్రి కుర్చీ కోసం పట్టుబట్టలేదని స్పష్టం చేశారు. తన పరిమితులేమిటో తనకు తెలుసన్నారు ఆయన. పార్టీ కోసం శ్రమించిన కార్యకర్తలు, అభిమానుల కోసం ఏమైనా చేయగలనన్నారు. అలాగని పార్టీకి అప్రతిష్ట కలిగేలా ప్రవర్తించబోనని స్పష్టం చేశారు డీకే శివకుమార్. అంతేకాదు, సీఎం సిద్ధరామయ్య కాంగ్రెస్ పార్టీకి ఆస్తి లాంటి వారన్నారు. ఆయన నాయకత్వం అవసరమన్నారు. రాబోయే బడ్జెట్లు ప్రవేశపెడతానని సీఎం సిద్ధరామయ్య చెప్పిన విషయాన్ని గుర్తు చేసిన శివకుమార్ ఆయనకు సహకరిస్తానన్నారు. 2028 విధానసభ, 2029 లోక్సభ ఎన్నికల కోసం కలిసి శ్రమిస్తామని స్పష్టం చేశారు డీకే శివకుమార్.